హలో అండి, welcome to my channel. ఈరోజు మరొక వీడియోతో మీ ముందుకు వచ్చాను. మన వైజాగ్లో పూరి జగన్నాథుడి రథోత్సవం జరుగుతుందని తెలిసింది. మేము కూడా విజిట్ చేయడానికి వెళ్ళాము. మెయిన్ రోడ్లో రథం ఉంది. లోపలికి వెళ్తూ ఉండగానే ఎంట్రన్స్లోనే వినాయకుని దర్శనం అనేది జరిగింది. చాలా బాగుంది, మీరు కూడా చూడండి. పూరి జగన్నాథుడి దర్శనం చేసుకోవడానికి మేము పూరి వరకు వెళ్ళలేకపోయాము. అయినా దగ్గరలో ఉంది కదా అని ఈ టెంపుల్ విజిట్ చేశాము. లోపలికి వెళ్తుండగానే చిన్న చిన్న దుకాణాలు అనేవి ఓపెన్ చేశారు. స్ట్రీట్ మార్కెట్ ఇష్టం ఉన్న వాళ్ళకి చాలా బాగుంటుంది. రెండు వైపులా కూడా షాపులతో పెట్టేశారు. అలానే అక్కడ పూజా సామాగ్రి, పూలు అన్నీ అమ్ముతున్నారు. మేం వెళ్ళింది ఈవినింగ్ టైం కావడంతో కొంచెం జనాల రద్దీ అనేది తగ్గింది. కారులోనే సింహాద్రప్పన్న అయినా మనకి బసవన్న కనిపించారు. వెంటనే వీడియో తీశాను, వాళ్ళు కూడా ఏమనలేదు. అలా ముందుకు వస్తుంటే తెలిసింది లోపల చాలానే క్యూ లైన్స్ ఉన్నాయని. బయట కూడా ఉత్సవ విగ్రహాలు అనేవి ఏర్పాటు చేశారు. అంటే లోపలికి దర్శనం చేసుకోవడానికి వెళ్ళే సమయం లేదు అనే వాళ్ళకి బయటే దర్శనం చేసుకోవచ్చు. క్యూ లైన్లో జనాలు ఎక్కువగా ఉండడంతో మేము టికెట్ అనేది తీసుకున్నాము. ఫిఫ్టీ రూపీస్ టికెట్లో వెళ్ళాము. మాకు పది నిమిషాల్లో దర్శనం అయిపోయింది. మీరు కూడా దర్శనం చేసుకోండి. మా చిన్నప్పటి నుంచి మేము వైజాగ్లో ఉన్న ఇదే ఫస్ట్ టైం మేము ఈ పూరి జగన్నాథుడి రథోత్సవం అనేది వైజాగ్లో జరుగుతుంది అనే విషయం తెలియడం కూడా ఇదే ఫస్ట్. నేరుగా పూరి వెళ్ళి దర్శనం చేసుకున్నట్టుగా మాకైతే దర్శనం అయ్యింది. చాలా బాగా వీక్షించాము. చెప్పాను కదా యాభై రూపాయల టికెట్లో వెళ్ళామని. సో తోపులాట అది లేకుండా ప్రశాంతంగా దర్శనం జరిగింది. ఫ్రీ లైన్లో కూడా వెళ్ళే వాళ్ళం, కానీ లైన్ మెయిన్ రోడ్ వరకు ఉందని భయపడి టికెట్ తీసుకొని దర్శనం చేసుకున్నాం. లాస్ట్ ఇయర్ మేము పూరి జగన్నాథుడి గుడికి వెళ్ళాము. అక్కడ మొబైల్స్ లోపలికి అలౌ చేయలేదు గుడి లోపలికి. ఇక్కడ మాత్రం మొబైల్స్ అలౌ చేశారు, వీడియో కూడా తీసుకొని ఇచ్చారు. కాకపోతే ఎక్కువసేపు తీయనివ్వలేదు. ఈ గుడి పూర్ణ మార్కెట్ లోపల ఉందని చెప్పారు అక్కడ ఉన్న వాళ్ళు. ఎందుకంటే మేము ఊరేగింపు అయిన ఐదో రోజు వెళ్ళాము. సో అప్పుడు ఇక్కడ హాల్లో ఉంచారు, టెంపుల్లో కాకుండా విగ్రహాలను. గుడిలో నుంచి బయటకు వచ్చిన తర్వాత పక్కనే ఉన్న ఉత్సవ విగ్రహాలను కూడా దర్శనం చేసుకొని మరొక వైపు ప్రసాదాల కౌంటర్ అనేది ఉంది. చక్కెర పొంగలి, పులిహోర కూడా అక్కడ ప్రసాదంగా ఉంచారు. ఏం పులిహోర తీసుకొని వెనక్కి బయలుదేరాం. ఉత్సవ విగ్రహాలు కూడా లోపలున్న విగ్రహాలకి ఏమీ తక్కువ కాదు, చాలా అంటే చాలా బాగున్నాయి. మీరు కూడా చూడండి. అక్కడున్న పూజారి గారు కూడా మంత్రాలు చదువుతూ మా గోత్రాలు అడిగి అర్చన కూడా చేశారు. మరొక వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. ఉంటాను, బాయ్.